సో ఇది ఈసీఎల్ దగ్గర కాప్రాలో రాధికా ఏషియన్ సినిమా హాల్లో నిలువు దోపిడీ. ఎక్కేటప్పుడు ఉపయోగంలో ఉన్న లిఫ్ట్, దిగేప్పుడు పనిచేయని లిఫ్ట్. అవస్థలు పడుతున్న వృద్ధులు, వికలాంగులు. ఇంటర్వెల్లో తినే వస్తువుల మెనూ ఒకటి, అమ్మేది మరొకటి. ఆకాశాన్ని అంటుతున్న ధరలు. మూడు స్క్రీన్లకు ఒకే పార్కింగ్ సౌకర్యం. ఇబ్బందులున్నా పట్టించుకొని యాజమాన్యం. నైంటీ పర్సెంట్ ఆఫ్ ఈ మల్టీప్లెక్స్లో ఇదే తెలివితేటలు వాడతారు. వెళ్ళేటప్పుడేమో హ్యాపీగా వెళ్ళిపోతాం మనం లిఫ్ట్లో, వచ్చేటప్పుడు మాత్రం ఇలా సచ్చిపుచ్చి తెలివితేటలు ఎలా ఉంటాయంటే, అయితే వాళ్ళ ఫుడ్ జోన్లోకి వెళ్ళేట్టు, అంటే థియేటర్లోంచి మూవీ అయిపోగానే బయటకు వస్తే ఫుడ్ జోన్లోకి వెళ్ళేట్టు, లేకపోతే ఈ షాపింగ్ మా వాటిలోకి వెళ్ళేట్టు ప్లాన్ చేస్తారు వీళ్ళు. వెళ్ళేప్పుడు మాత్రం హ్యాపీగా వెళ్ళిపోతాం లిఫ్ట్లో, వచ్చేప్పుడు మాత్రం ఇవన్నీ తిరిగి వచ్చేట్టు ప్లాన్ చేస్తారు. ఇక ఏషియన్ సినిమా హాల్ రాధికా థియేటర్లో ప్రేక్షకుల నుండి నిలువు దోపిడీ చేస్తున్న యాజమాన్యం పట్టించుకొని ప్రభుత్వం. వివరాల్లోకి వెళ్తే, అందరికీ దగ్గరలో ఉన్న ఏషియన్ సినిమాలు రాధికా ఏషియన్ మాల్ ప్రేక్షకులను ఇబ్బందులు పెడుతున్నారని, సినిమాకు పైకి వెళ్ళేప్పుడు లిఫ్ట్ ఉపయోగించడం, తర్వాత దాన్ని ఉపయోగించుకోవడం చేయడం జరుగుతుందని థియేటర్ను సందర్శించిన ప్రేక్షకులు, వృద్ధులు, వికలాంగులు ఇచ్చిన సమాచారం. పార్కింగ్ సిబ్బంది ఎక్కువ మందిని పెట్టకుండా ప్రేక్షకులను ఇబ్బంది పెడుతున్న ఏషియన్ సినిమా హాల్ నిర్వాహకులు ఇంటర్వెల్ సమయంలో తినే తినుబండారాలు ఏర్పాటు చేసిన మెనూ ఒకటి, అందుబాటులో మరొకటి ఉంటాయి. ఆకాశాన్ని అంటున్న ధరలు నియంత్రించలేని ప్రభుత్వ అధికారులు. రాష్ట్ర ప్రభుత్వం టికెట్ ధరలు పెంచవద్దని తెలిపినా కోర్టుల నుంచి ఆర్డర్లు తెచ్చుకొని మరి నిర్వహిస్తున్న నిర్వాహకులు. ధరల నియంత్రణ లేకపోవడంతో ఇబ్బంది పడుతున్న సామాన్య జనం, పట్టించుకొని అధికారులు. కొత్త సినిమాలు వచ్చినప్పుడు మూడు స్క్రీన్లలో ఆడే ఆటలకు వచ్చే ప్రేక్షకులకు పార్కింగ్ కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయకపోక, పార్కింగ్ సిబ్బంది తగినంత పెట్టుకోకుండా ప్రేక్షకులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇప్పటికైనా ఇలాంటి సినిమా అధికారులు నిఘా పెట్టి ధరలు నియంత్రించేలా చూడాలని ప్రేక్షకులు కోరుతున్నారు. సినిమా హాల్కి వెళ్లే వారిలో మధ్యతరగతి పేద కుటుంబీకులే ఎక్కువగా వెళ్తారు. ఇలా వెళ్లే పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ధరలు అందుబాటులో లేక పిల్లలకు తినుబండారాలు ఇప్పించలేక ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పెట్టే సినిమాలపై, సినిమా థియేటర్లపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు, నాయకులు కోరుకుంటున్నారు. ఇక్కడ ఒక పెద్ద ఇష్యూ జరిగింది. దాదాపు ఒక ఇరవై నిమిషాలు పెద్ద ఆర్గ్యుమెంటే చేశాడు ఆ థియేటర్ వాళ్ళు. దీని గురించి మనం వెయిట్.
నా పేరు రిషి అండి, రాధికా పేరు నుంచి మాట్లాడుతున్నాను.
సార్ నమస్తే అండి, చెప్పండి.
సో అక్కడ మేనేజర్ ఎవరో మన ప్రతినిధితో మాట్లాడే ప్రయత్నం చేశారు. ఒకసారి ఏం మాట్లాడే కూడా చూద్దాం మనం.
నా పేరు రిషి అండి, రాధికా పేరు నుంచి మాట్లాడుతున్నాను.
సార్ నమస్తే అండి, చెప్పండి.
సార్ ఇది ఆర్టికల్ మీరే ప్రిపేర్ చేస్తారా సార్?
అవును సార్, అవునండి.
సార్ అది ఒకసారి కూర్చొని మాట్లాడితే అయిపోతుంది సార్. అట్లానే
సార్
మీరు ఒకసారి వస్తే నేను మా వాళ్ళతో మాట్లాడిపిస్తాను సార్.
ఎవరు వాళ్ళు, ఎవరు అవుతాయి,
మా హెడ్ ఆఫీస్ నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడిపిస్తాను. మీరు చేస్తాను సార్.
దేని గురించి అండి?
ఇప్పుడు మీరు ఆర్టికల్ ఇస్తారు కదా సార్.
ఆర్టికల్ మీకేలే కదా, ఇంకా రాలే కదా పేపర్లో.
రాలే సార్, నా పేరు పేపర్ రాలే, కానీ మీరు ఒకసారి చెప్తే చేస్తాను చెప్తే నేను మాట్లాడిస్తాను సార్.
ఏం మాట్లాడిస్తారు సార్?
మా మా ఈ ఇష్యూ కాకుండా సార్ పార్టీ ఇప్పుడు ఆర్టికల్ వస్తే నాది కూడా జాబ్ ఎఫెక్ట్ అవుతాయి కదా సార్.
నేను మీ మీద ఏం రాయలే కదా సార్. నేను
అవును సార్, మీ నా పైన ఏం రాలే కానీ.
మీ పేరు పెట్టలేదు, మీ ఏషియన్ థియేటర్స్ పైన రాసే తప్ప నేను మీ పేరు మీద ఏం రాయలే కదా.
అవును సార్, నా పేరు మీద అయితే ఏం రాలేదు కానీ వర్క్ వర్క్
మరి మీకెందుకు ప్రాబ్లం అవుతుంది సార్? నేను మిమ్మల్ని ఉద్యోగంలోకి వెళ్ళి తీయడానికో లేకపోతే దేనికో రాయలే కదా.
ఇవన్నీ మా కంట్రోల్ వస్తాయి కదా సార్ అట్లా.
నేను నా పర్సనల్ గా నేను ఫేస్ చేసిన, నాతో పాటు ఇంకో బాడ పబ్లిక్ కూడా ఫేస్ చేసిండ్రు, నేను చూశాను లైవ్ గా. రెండు రోజుల తేడాలనే మీరు అంత డిఫరెన్స్ చూపించినాను కాబట్టి నేను హర్ట్ అయ్యాను. అది
సార్ చిన్న చిన్న విషయాలకు అట్లా అనుకుంటే ఎలా సార్? మీరు ఏమైనా ఉంటే నేను మా నిన్న కూడా నేను మీకు చెప్పాను సార్, నేను అది చేస్తాను.
చిన్న చిన్న విషయాలు ఏంటి సార్? టికెట్ మామూలుగా టికెట్ రేట్లు పెంచొద్దు అన్నారు, అయినా టికెట్ రేట్లు పెంచారు.
అది మనం కోర్టు నుంచి తెచ్చుకుంటాం కదా సార్ అలా అని.
సరే అది వదిలిపెట్టేయండి. ఆడ పఫ్స్ అవి తక్కువ రేటు ఉన్నాయి మాత్రం నేను రెండు సార్లు అబ్జర్వ్ చేసిన, అసలు పెట్టనే పెట్టలేదు మీరు.
ఫస్ట్ మీకు అది మీకు ఫస్ట్ ఫుడ్ గురించి మీకు మీ ముందే ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. ఎందుకంటే ఇప్పుడు ఫుడ్ మీద రిస్క్ తీసుకోలేము సార్. ఫుడ్ ఏమవుతుందంటే మనము బేకరీ నుంచి మేకింగ్ చేసుకుని ఇక్కడికి వచ్చే వరకు three to four hours time పడుతుంది. దాన్ని మనం ఫ్రెష్గా ఇస్తేనే బాగుంటుంది. అలా అని ఫుడ్ మేము తక్కువ అవాయిడ్ చేస్తాం. అవి ఆనియన్ ఉంటుంది దాంట్లో, వాటర్ యూజ్ చేసింది అనుకోండి, అంత కంటెంట్ హీట్ లేకపోతే ఆయిల్ ఆనియన్ నుంచి వాటర్ కంటెంట్ లీక్ అయ్యి అది కొద్దిగా ఇబ్బంది లాగా ఉంటుంది అనమాట. అలా అని ఫుడ్ ఎక్కువ పప్స్ కదా సార్, అట్లానే అవాయిడ్ చేస్తున్నాం.
ఎందుకు సార్ పఫ్ పఫ్స్ కి దానికి ఏం ప్రాబ్లం ఉంటుంది సార్? ఎన్నో ఎన్ని థియేటర్లో చూడలేదు మేము కూడా, ఎన్నిసార్లు చూడలేదు.
అంతేగాని ఇప్పుడు మాకు వేరే ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి, అట్లా ఏం లేదు. ఇప్పుడు లైవ్ కౌంటర్స్ ఉన్నాయి మనకు, మనం ఆ శాండ్విచ్ కూడా తయారు చేసిస్తాము, ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా మనం లైవ్ గా తయారు చేస్తాము. మనకు అట్లా
చిన్న చిన్న ఐటమ్స్ కాస్ట్ చిన్న తక్కువ కాస్ట్ ఉన్నాయి, సామాన్యులు వచ్చి కొనాలంటే టికెట్ రేట్ అంటే సరే భరించి చూసుకుంటారు. క్యాంటీన్లో కూడా మీరు మీ ఇష్టం ఉన్న రేట్లు పెట్టి అమ్మడం వల్ల ఎంత పబ్లిక్ అదవుతున్నారు.
సార్ మాకు మీరు సార్
యాజ్ ఏ రిపోర్టర్ గా మేము ఎంత సఫర్ అయినాం, అది మరి పబ్లిక్ ని ఎంత సఫర్ చేస్తున్నారు
లేదు అట్లా ఏం సఫర్ చేస్తున్నాం సార్. ఇంకోటి ఈ టూ మాకేమున్నా ఈ- ఈ రోజు అయితే మేము నాలుగు థియేటర్ మూడు థియేటర్లు బందే ఉన్నాయి సార్. ఇది కాల్స్ చూపించమంటే చూపిస్తాను నేను. అసలు రెంట్స్ వేర్ లేవు సార్, ఆక్యుపెన్సీ లేవు, ఒకటే సినిమా నడుస్తుంది, అసలు లేవు ఆక్యుపెన్సీలు.
దేని గురించి?
మాకు ఉంటదే త్రీ ఫైవ్ డే సాటర్డే.
ఆల్రెడీ నేను పంపించేసిన సార్, నేను ఆల్రెడీ మొత్తం గ్రూప్ లో వేసేసిన లేదు
అది మీరు ప్లీజ్ కంట్రోల్ చేయండి సార్. నాకు మీరు చేయగలుగుతారు అనుకుంటే.
ఇది అయిపోయింది. ఎందుకంటే అది నేను ఆల్రెడీ పంపించిన తర్వాత ఎవరెవరు రాస్తారో కూడా నాకు తెలియదు. ఎందుకంటే మొత్తం అన్ని అన్ని గ్రూప్లలో నేను అది పంపించిన కదా, పంపించిన తర్వాత వాళ్ళు ఎవరు రాస్తారో ఎవరు రాయరో కూడా నాకు తెలియదు. అది అమ్మటం
అది మీరు ఒక్కసారి మీరు అనుకుంటే చేయగలుగుతారు సార్. అట్లా ఏముంది, ఏమైనా ఉంటే నేను మాట్లాడుతా అంటున్నాను సార్, మా సార్ తను మాట్లాడిస్తాను, ఒక మెసేజ్ సార్ ఇట్లాంటి ప్రాబ్లం అని.
ఏం మాట్లాడతారు సార్ అది నాకు నా కాడ ఫేస్ చేసిన కాబట్టి నేను నా పర్సనల్ గా కూడా ఫేస్ చేసిన, ప్లస్ పబ్లిక్ కూడా నాతో చాలా మంది అన్నారు కూడా, మా ఫ్రెండ్ సర్కిల్లో వాళ్ళు వీళ్ళు కూడా అందరు కూడా నాకు చాలా చాలా చెప్పడం జరిగింది.
సార్
ఇంకోటి ఇంకోటి పార్కింగ్ విషయంలో కూడా చాలా ఇబ్బంది, అసలు ఎవరు కూడా దాన్ని మెయింటైన్ చేసే వాళ్ళు కూడా లేరు, ఎంప్లాయీస్ లేరు అందులో.
ప్రాబ్లం ఏంటంటే లేదు సార్, మనకు ఎయిట్ మెంబర్స్ ఉన్నారు సార్, సిక్స్ మెంబర్స్ ఉన్నారు.
ప్లస్ ఇంకోటి లోపల కార్ పార్కింగ్ ఒకసారి లోపలికి వెళ్ళిందంటే బయటకు రావడానికి చాలా టైం పడుతుంది. మిగతా కార్లన్నీ రోడ్ల మీద మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? మీరు యాజ్ ఏ మేనేజర్ గా మీరు అంటున్నారు కదా, మీరు ఏ రోజైనా రాధిక దగ్గర చౌరస్తాలో చూసిందా? సినిమా వదిలిన టైం కానీ వచ్చే టైం కానీ చూసారా మీరు ఎప్పుడన్నా?
నిన్న మనకు మన ఈసీఎల్ చౌరస్తా పైన పార్కింగ్ సిగ్నల్ ఉంది కదండి, అది మనకు రిపేరింగ్ అయింది.
అది వదిలిపెట్టండి. మీరు సినిమా థియేటర్ సినిమా థియేటర్కి వచ్చేటప్పుడు సినిమా థియేటర్ ముంగట లోపలికి వచ్చే కార్లు ఎంత బయట వరకు ఉన్నాయో తెలుసా మీకు?
అంటే అది రిపేరింగ్ అయింది.
దానివల్ల ఎంత ఇబ్బంది అయింది తెలుసా?
బయట ఏం ఉంది సార్ మీకు? బయట మనకు ఉంటే ఖాళీ థియేటర్ బయట ఒక మూడో నాలుగు బండ్లు ఉంటాయి కానీ
నిన్న నా నా బైక్ పార్క్ చేసిన తీయడానికి రాలేదు నాకు నిన్న. అక్కడ ఎవరు కూడా సపోర్ట్ చేసే వాళ్ళు కూడా లేరు అక్కడ, మీ మీ టీం ఎవరు లేరు అక్కడ.
అది ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్ సార్, మన వాళ్ళు ఉన్నారు సార్.
మరి మీరు అంతంత రేట్లు పెట్టి అన్ని రేట్లు పెట్టి టికెట్లు పెట్టి అన్ని చేసి ఒక మనిషిని మీరు పార్కింగ్ దగ్గర బయట కానీ లోపల కానీ అసలు ఎవరిని ప్రొవైడ్ చేయకుండా మీరు ఏం చేస్తున్నారు అసలు?
సో ప్రొవైడ్ ఉన్నారు సార్. బయట నుంచి లోపలికి ఎంట్రీకి ఎగ్జిట్ కి ఎంట్రీకి ఎగ్జిట్ కి మనుషులు ఉంటారు సార్, వాళ్ళకి చేస్తుంటారు.
లోపలికి వచ్చేటప్పుడు లేరు. ఇంకోటి ఇంకోటి సినిమా వదిలిన తర్వాత ఐదు ఫ్లోర్లు ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎక్కడి నుంచి దిగుతారు?
వాళ్ళకి లిఫ్ట్ ప్రొవైడ్ చేస్తాం సార్, లిఫ్ట్ ప్రొవైడ్ ఉంటుంది.
ఎవరు ప్రొవైడ్ చేస్తున్నారు సార్? మీ మీ సెక్యూరిటీ అవసరం లేని దగ్గర అవసరం లేని దగ్గర సెక్యూరిటీని పెడుతున్నారు, అవసరం ఉన్న దగ్గర సెక్యూరిటీని పెట్టకుండా ఇష్టం ఉన్నట్టు మీరు మెట్ల మీదకి వెళ్ళి పంపిస్తుంటే ఒక్కొక్క మెట్టు పై ఐదు ఫ్లోర్లు దిగాలంటే ఎవరు దిగుతారు సార్?
చాలా చాలా మందికి ముంగట నుంచి ఉంటుంది సార్. లేదు లేదు sir, ninety percent ninety percent మనం పై నుంచే ఉంటుంది సార్.
ఏడా సార్, నేను నేను నిన్న చూసా కదా, నిన్న చాలా మందిని మీ సెక్యూరిటీ ఇద్దరు గార్డులు నిలుస్తున్నారు. అదే బండ్లు తీసే దగ్గర ఒక్క సెక్యూరిటీ గార్డు లేరు,
పార్కింగ్ స్టాఫ్ ఉంటారు సార్, వాళ్ళు వాళ్ళు ఎవరు తీస్తూనే ఉంటారు.
ఎవరు లేరు అక్కడ, అసలు లేరు. నేను చెప్తున్నా కదా, నిన్న నా వెహికల్ తీయడానికి నాకు ఎంత టైం పట్టింది.
నిన్న ర్యాంప్స్ మీద రెండు వెహికల్ ఆగిపోయినాయి సార్, మా మనుషులు వచ్చి తీసేరు.
ఏడా సార్, ర్యాంప్ మీద నేను నా బండి పెడితే నాకు తీయడానికి రాలేదు, అక్కడ ఎవ్వరు లేరు, అడ్డు మొత్తం ఇష్టం ఉన్నట్టు పెట్టేసిండ్రు, ఒక్కరు కూడా ఒక సిస్టమేటిక్ లేదు, ఏం లేదు.
రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ ఏముండదు సార్, అన్ని అన్ని ఉన్నాయి సార్. అట్లా మీరు అలా అనుకోకండి సార్, కోపడకండి.
మీకు తెలుసో తెలియదు, ఈ స్టార్టింగ్ ఓపెనింగ్ ఓపెనింగ్ కూడా చాలా రోజులు ఆగింది దీనికి, పార్కింగ్ సరిగా లేదని చెప్పి. తెలుసా మీకు ఆ సంగతి?
అవునా, మీకు తెలియదండి సార్. మీరు మీరు అవును సార్,
మరి మీరు కొత్తగా వచ్చింది సార్, మీరు ఇంతకుముందు శ్రీనివాస్ ఉండే, తరుణ్ ఉండే, మీ స్టాఫ్ కూడా నేను అడిగిన ఎన్నిసార్లు, ఐదు సార్లు ఆరు సార్లు అడిగిన నంబర్ ఇవ్వండి అంటే నేను నంబర్ లేదు మా దగ్గర అంటారు.
అవును నేను చెప్పినా కదా సార్, నేను వచ్చాగానే మీకు మీకు ఏది కావాలో నాకు ప్రొవైడ్ చేసినా ఇచ్చినా కదా సార్.
ఇచ్చారు సార్.
నేను ఇవ్వలేదంటే, నేను రెస్పెక్ట్ చేయలేదంటే నన్ను అనొచ్చు.
నేను ఏమన్నా నేను మిమ్మల్ని అసలు మిమ్మల్ని నేను అసలు ఏం పాయింట్అవుట్ చేస్తలేను సార్. నేను అసలు ఏషియన్ థియేటర్ మీద రాసి నేను మీ ఒక పేరు రాయలేదు, నేను సిబ్బంది మీద రాయలేదు, ఏం రాయలేదు. సిబ్బంది కూడా ఏమన్నారని రాసిన, సిబ్బంది ఏం పట్టించుకోవట్లేదు, వాళ్ళకి ఏం సంబంధం లేదన్నట్టుగానే మాట్లాడుతున్నారని చెప్పాను నేను, అంతే.
చెప్పండి, ఎందుకు ఎందుకు పట్టించుకోలేదు? నేను మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు అడిగినప్పుడు రెస్పాండ్ అయినా కదా సార్, ఇచ్చినా కదా సార్.
ఏం రెస్పాన్స్ సార్ అది? ఆ పక్కకున్న ఆయన ఏమో అంటున్నాడు, లైట్ తీసుకోపో అని చెప్పి అంటున్నాడు.
వాడు వాడు అన్న మాట అయిపోతా సార్. నేను మీకు అట్లా ఏమైనా తప్పు అయితే ఏమైనా అయిందని
సరే సార్, ఇప్పుడు ఇప్పుడు మాత్రం నేను ఏం చేయలేను సార్, ఆల్రెడీ ఆర్టికల్ వెళ్ళిపోయింది, మొత్తం గ్రూప్స్లలో వెళ్ళిపోయింది.
సార్ అది వేరు వేరు అయిపోతాయి సార్, నాకు రకరకాలుగా ప్రాబ్లమ్స్ వస్తాయి సార్.
ఏమైతుంది సార్, ఏమైతుంది ఏమైతుంది ఇప్పుడు ఏమన్నా అంటే నా పేరు చెప్పండి, ఏం చెప్తాను
అలా అలానే ఉండదు సార్, నా మాట వినండి సార్. నేను ఇంకా పబ్లిష్ చేయలేదు కాబట్టి మీ చేతిలో ఉంది, మీరు ఒక్కసారి రండి.
సార్? వెళ్ళిపోయింది సార్, నేను ఏం చేయలేను. నేను చెప్పినా కదా నిన్న నిన్ననా నిన్ననే కదా నేను చెప్పింది, నిన్న నిన్న రాత్రి ఈ టైంకి కలిసినాము.
నిన్ననే చెప్తారు. అదే నేను మీ నమ్మ మీ నంబరు నిన్న మీ నంబర్ కూడా తీసి పెట్టుకున్నాను సార్. ఏదైనా ఇబ్బంది ఉంటే మళ్ళీ దానికి కాల్ చేసి మనం సెట్ చేసుకుందాం అనుకున్నాను.
అయినా నేను పంపించింది మీకెలా నేను పంపించింది మీకెలా వచ్చింది సార్?
ఇప్పుడు నాకు కూడా కొద్ది గొప్ప ఫ్రెండ్స్ ఉంటారు కదా సార్, మీడియా సర్క్యులేట్ అయితే రాధికా ఫుటేజ్ చూసి నాకు అరే ఇట్లా మీ దగ్గర అయిందంటే నాకు అప్పుడే క్లిక్ అయింది, ఓకే సార్ గిట్ట ఏమైనా పెట్టిండేమో అని చెప్పి నేను మళ్ళీ ఇమీడియట్లీ మీకు కాల్ చేసినాను. అట్లా మీరు అలా ఏం చేయకండి సార్. మీరు మీరు ఒకసారి రండి, నేను మాట్లాడతాను కదా సార్. నేను చెప్తున్నా కదా, నేను మా వాళ్ళతో మాట్లాడిస్తాను.
సార్ సారీ సార్, నేను ఇప్పుడు ఏం చేయలేను, ఆల్రెడీ అది వెళ్ళిపోయింది సార్.
మీరు అన్ మీరు అనుకుంటే చెప్పగలుగుతారు.
అందరికీ అనుకోలే కాదు, ఇప్పుడు నేను ఒక్కని కాదు, ఇప్పుడు కాప్రా సర్కిల్లో ఎనభై మంది రిపోర్టర్లు ఉన్నారు.
మీరు ఒక్కసారి
ఎనభై మంది రిపోర్టర్లో ఎవరు రాస్తారో నాకు తెలియదు. నేను గ్రూప్ లో వేసిన కాబట్టి దాన్ని ఎవరన్నా తీసుకొని రాయొచ్చు, రాయకపోవచ్చు.
మీరు ఒకసారి మా రాయని రాకపోయినాను సార్.
నాలాగా నాలాగా హర్ట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే రాసి ఉండొచ్చు, రాస్తారు అది దాన్ని మార్చి రాస్తారు కావచ్చు.
లేదు సార్, వాళ్ళు రాయనియండి, వాళ్ళు రాయనియండి, రాయనేసుకున్న తర్వాత ఇస్తే కానీ సార్ రండి ఒకసారి వస్తే మాట్లాడదాం, మనం మనం సార్ట్ చేసి సార్ట్ అవుట్ చేసుకోవచ్చు కదా సార్.
ఏం సార్ట్ అవుట్ చేస్తారు సార్?
ప్రాబ్లం అని ఉంటే నేను మేము కాదనలే కదా సార్.
ఏం ప్రాబ్లం లేదు సార్.
ఇప్పుడు నేనే నేనే కాల్ చేసినా కదా సార్, దానికి ముందే నాకు
సార్ సార్ రిషికేష్ గారు, నేను మీ మీద పర్సనల్ గ్రడ్జ్ ఏం లేదు సార్, నాకు ఎవరి మీద లేదు. నాకు నేను ఫేస్ చేసింది రాశాను అంతే.
అవును సార్,
ఇంకోటి నాకు చాలా మంది చెప్పడం వల్ల ఆడ సిచ్యువేషన్ చూసిన కాబట్టి నేను రాయడం జరిగింది అంతే.
అవును సార్, నిన్న ఫుల్ ఉండే ప్రాబ్లమ్స్ ఉండే, ఓకే సెల్లార్ ఉండే, బయట బయట మనకు ట్రాఫిక్ కి సంబంధించి సిగ్నల్ పాయింట్ లో రిపేరింగ్ ఉండే సార్, రకరకాలుగా ప్రాబ్లమ్స్ ఉండే.
నా ఫుల్ ఉండే మొన్న నేను ఫ్రైడే రోజు థర్స్డే రోజు వచ్చిన, అది నిన్న ఒక్కరోజు సార్, నిన్న ఒక్కరోజు అవును, నిన్న ఒక్క నేను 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 నిన్న ఒక్కరోజు రాయట్లే కదా సార్, నేను నిన్న ఒక్కడే అనట్లేదు, నేను ఎప్పటి నుంచో నేను ఇది అబ్జర్వేషన్ లో ఉండదు మాకు.
నేను ఒక్కటే రోజే ఉండే సార్. మీరు ఇవాళ చూడండి అసలు మీరు అసలు ఏ పబ్లికే లేరు మా దగ్గర. లేదు సార్, అసలు బిజినెస్ లేదు సార్ మాకు. నేను మీరు నమ్ము నమ్మకండి, నేను మీకు మా రెవెన్యూ షీట్ చూపించమంటే చూపిస్తాను. అసలు బిజినెస్ లేదు సార్, ప్లీజ్ అది ఆపండి సార్.
సరే సార్, రేపు కలుద్దాం లేండి, రేపు కలుద్దాం లేండి.
మీరు ఆపుతానంటే నేను వస్తున్నాను.
నా ఆపడం అయితే నాతోటి ఆపడం వల్ల అయితే నాతోటి కాదు సార్, ఎందుకంటే నేను ఆల్రెడీ పంపించిన గ్రూప్ లో అది ఎవరు రాస్తారో నాకు తెలియదు. సో నేను దాన్ని నేనేమి ఆపలేను, ఎందుకంటే గ్రూప్ లో పెట్టిన తర్వాత ఎవరన్నా ఇష్టం ఉన్న రాస్తారు, ఇష్టం లేని రాయరు.
ఓకే సార్,
నేను ప్రతి ఒక్కరికి రాయమని చెప్పి నేను ఎవరికి చెప్పలేదు. నేను ఏంటంటే ఏదైనా న్యూస్ ఉందనుకోండి, ఇట్లాంటి ఇష్యూస్ పైన ఏమైనా ఉంటే అది గ్రూప్లలో వేస్తాం.
ఓకే,
గ్రూప్లలో వేస్తే ఇష్టం ఉన్న వాళ్ళు రాస్తారు, ఇష్టం లేని వాళ్ళు రాయరు.
మీరు ఒకసారి మీరు ఒకసారి చెప్తే అది ఆగుతుంది సార్.
కాదా సార్, ఎందుకంటే ఈ టైం కల్లా వెళ్ళిపోతుంది, ఈ టైం కల్లా ప్రెస్ కి అంటే ప్రింటింగ్ వెళ్ళిపోతుంది, వాళ్ళ చేతుల్లో కూడా ఉండదు.
అట్లా
ఒకవేళ వాళ్ళు పంపించేసారు అనుకో అది రిటర్న్ రాదు అనమాట.
చూడండి సార్, మీరు ఒక హెల్ప్ చేయండి, నేను మా వాళ్ళతో మాట్లాడి నేను ఏం చేస్తాను.
రేపే అరే పెన్ వస్తాయో అవి వచ్చిన తర్వాత మీకు పంపిస్తా కావాలంటే.
అది నేను కూడా చదువుతా కదా సార్ పేపర్.
అదే సార్ నేను ఏమంటున్నా, రేపు ఎవరెవరు రాస్తారో ఏమొస్తాయో తెలియదు. ఎవరు రాకపోతే నాకు అదేం ప్రాబ్లం ఏం లేదు.
మీరు ఒక్కసారి మాట్లాడండి సార్, ఆపండి సార్ ప్లీజ్. ఇంత రిక్వెస్ట్ చేస్తున్నా సార్ ప్లీజ్
సరే సార్ నేను చెప్ సరే నేను చెప్తా సార్,
సార్ ప్లీజ్. రేపు మీరు ఎన్ని గంటలకు వస్తారో చెప్పండి, నేను అది నేను దాన్ని ఫాలోఅప్ చేసుకుంటాను
చెప్తా సార్ నేను మాట్లాడు.
సార్. ఒకసారి ఆపుతారు కదా సార్ ప్లీజ్.
సరే సార్.
మీరు ఆపుతాను అనండి, నేను ఆపుతున్నానండి సార్ ప్లీజ్ ప్లీజ్.
ఈ ఆప్షన్ అయితే నా చేతుల్లో లేదు సార్. నేను ఎందుకంటే గ్రూప్లో లేచిన తర్వాత ఎవరు రాస్తారో
నేను నేను చేయండి సార్. మీరు ఒక్కసారి గ్రూప్ లో డిలీట్ అని ఆల్ అని కొడితే వెళ్ళిపోతుంది సార్, ఏముంది దాంట్లో, ఏదో మ్యాజిక్ అయితే.
డిలీట్ కూడా నేను పెట్టి కూడా ఇప్పుడు రెండు గంటలు అవుతుంది నేను పెట్టి కూడా.
మీరు ఒక్కసారి ఒక్కసారి డిలీట్ కొట్టండి వెళ్ళిపోతుంది సార్ ప్లీజ్. మీరు ఏమంటే సార్ట్అవుట్ చేస్తున్నా అని చెప్తున్నారు సార్, నేను పిలుస్తాను.
ఇప్పుడు డిలీట్ చేసి ఏమైతే అంటే వీళ్ళు ఏదో మాట్లాడుకున్నాడు ఏమో చేసిండని చెప్పి మా ఇక అదేదో మా దాంట్లో ఇక సరేలేండి
అట్లా ఏముండదు సార్, అట్లా ఏముండదు, అట్లా ఏముండదు. అట్లా ఉంటే బాగుంటుందా సార్? మేము మాకు తెలియదు సార్, బిజినెస్ చేయలేదా మేము. ప్లీజ్ మీరు ఒక్కసారి చేస్తానంటే నేను నేను మా వాళ్ళతో మాట్లాడతాను పర్సన్ ఇట్లా ఫ్రెండ్స్ పర్సన్ అని చెప్పి.
రేపు మాట్లాడతాం లేండి. ఇప్పుడైతే అది ఎవరు రాస్తారో తెలియదు కానీ ఉండని అని ఏం కాదు, గ్రూప్లో పంపించేనే కాదు, మళ్ళీ డిలీట్ చేస్తే బాగోదు. ఉంచండి.
సరే సార్, మీరు ఒక్కసారి అయితే ఆపనికి ట్రై చేయండి సార్ ప్లీజ్.
సరే సార్.
ఎందుకంటే నాకు మెథడాలజీ మళ్ళా గవర్నమెంట్ నుంచి ప్రాబ్లం వస్తుంది అట్లా అని.
ఎందుకు సార్ మీరేం తప్పు చేయనప్పుడు మీకేం ప్రాబ్లం?
నాకు పార్కింగ్ అన్నప్పుడు కొద్ది గొప్ప రాదా సార్? ఆల్రెడీ పార్కింగ్ లో మాకు ట్రాఫిక్ దీంట్లో బయట వచ్చినప్పుడు మనం ఎగ్జిట్ టైంలో ఇది ఉంటుంది.
అవును, మీ ఎన్ని ఎన్ని స్క్రీన్లు ఉన్నాయి సార్ మీకు? మొత్తం ఎన్ని స్క్రీన్లు ఉన్నాయి?
మూడే ఉన్నాయి సార్.
మూడు స్క్రీన్లు. మూడు స్క్రీన్లకి ఎంత పార్కింగ్ కావాలి సార్?
ఇక ఆ టైంలో వాళ్ళు కట్టేసింది సార్, వాళ్ళు అది చేసారు అనుకోకుండా మేము.
సరే సార్ అవన్నీ మనం ఏం మాట్లాడతలే కదా. సరే
సార్ సార్ ప్లీజ్ మాట్లాడండి సార్, ఇక ఆపండి సార్ ప్లీజ్ ప్లీజ్.
ఇక ఆపడం అంటే నాతో కాదు సార్, ఎందుకంటే నేను ఆల్రెడీ పంపించిన టూ అవర్స్ అవుతుంది.
నేను రిక్వెస్ట్ చేస్తున్నాను
అందులో ఎవరు రాస్తారో మనకు తెలియదు.
సార్, మీరు ఒక్కసారి బిల్
ఆల్రెడీ వాళ్ళు కూడా రాసి, ఎందుకంటే ఈ టైం కల్లా పంపించాలి న్యూస్ అంతా కూడా.
ఓకే
ఎవరు రాస్తారో తెలియదు. ఇప్పుడు తీసేసినా వేస్తే, ఉంచినా వేస్తే అది ఆల్రెడీ అయిపోయింది కదా, టైం అయిపోయినాక నేను ఏం చేయలేను సార్ అది.
ఓకే సరే సార్, మీరు రేపు మేము కలవమంటారా సార్, మీరే కలుస్తారా?
నేను వస్తా సార్, మీ దగ్గరికే వస్తా.
ఓకే సార్, ఎన్ని గంటలకు వస్తారు సార్?
ఫోన్ చేస్తా సార్, కొంచెం పొద్దున వేరే మీటింగ్స్ ఉన్నాయి, అది అయిపోయినాక నేను వచ్చి కలుస్తా.
Okay okay
Okay,
thank you sir. మీ పేరు మర్చిపోయినా సార్, సారీ.
నా పేరు రాము అండి.